ఇంకా మనం మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన విడిపోయారేమో అనుకున్నాం, లేదంట రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఆయన సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు.
ఇంకో పది ముప్పై ఏళ్ళు కూడా చేస్తున్నారు కదా, ఇంకో పదిహేను ఏళ్ళు కూడా ఆయన.
ఆ, అదే చేస్తా అన్నారు.
కానీ ఆ విజన్ ఏంటో ఎవరికి అర్థం కాదు, ఆయనకు ఒక్కడికే అర్థమవుతుంది.
ఉమ్.
మనకి ఆల్జీబ్రా అనేటటువంటి సాధారణంగా మనకు అర్థం కాదు, పవన్ కళ్యాణ్ గారికి అర్థమవుతుంటుంది.
అర్థమైంది పవన్ కళ్యాణ్ గారు బాగా అర్థమైంది ఆయనకి. ఉమ్, ఉమ్.
ఆయన మరి ఆయన రాజకీయ జీవితాన్ని ఆయనే పణంగా పెట్టుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏంటి సార్ ఒక్కొక్కసారి మాటలు మాట్లాడినప్పుడు అర్థం కాదు, మన దగ్గర సత్తా లేనప్పుడు మనం ఇలా చేయలేమన్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి అని చెప్పడం ఆయనకి ఆయన డిగ్రేడ్ చేసుకుంటుంటారా ఒకసారి అవతల వాళ్ళని పొగిడే సందర్భంలో చేసుకోవాలి అలాగా?
ఆయనలోని ఆత్మన్యూనత ఏంటో ఎవరికి అర్థం కాదు. ఆయనలోని ఆత్మవిశ్వాసం గొప్పగా ఉందని నమ్మేటటువంటి వాళ్ళకి ఆయనే తన ఆత్మన్యూనత చెప్తారు. ఒకటేంటంటే ఒక ఏజ్ ఆఫ్ పీపుల్ ఆయన నమ్ముతున్నారు, ఆయన వాళ్ళని తీసుకెళ్ళి తెలుగుదేశానికి రాసిచ్చారు, అంతే, అంత మించి ఇంకేం లేదు ఇక్కడ.
ఉమ్.
ఏ యూత్ అయితే తెలుగుదేశానికి దూరం అయిందో ఆ యూత్ని తీసుకెళ్ళి తెలుగుదేశానికి రాసిచ్చారు, అంతే ఆయన చేసిన పని.
ఉమ్, ఒకసారి ఉమ్.
అట్లాగే ఏ కాపు సామాజిక వర్గం అయితే తెలుగుదేశానికి దూ దూరం అయిందో వాళ్ళని తీసుకెళ్ళి రాసిచ్చారు ఆయన.
ఉమ్. అవును. ఉమ్.
వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చి తీసుకెళ్ళి చంద్రబాబు గారికి రాసియడం మాత్రమే ఆయన సాధించినటువంటి ఘనత.
ఉమ్.
దాంతో విజను అనేటటువంటిది ఆయన విజన్ ఏంటో అందరికీ తెలిసిందే.
ఉమ్.
ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ తప్ప బాగుపడ్డ ఊరేంది?
ఉమ్.
హైదరాబాదు, బెంగళూరు, చెన్నై.